Hi hello welcome to my channel devansi vlogs. ఇంకా వ్లాగ్ ఉదయం నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా రోజు ఉండేదే కదా. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి వంకాయ కూర రొట్టె చేస్తున్నాను. అదే వంకాయ ఉంటుంది మధ్యాహ్నానికి అనేసి పులగం చేద్దామని బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టాను. అలాగే ఇక్కడ పచ్చి బుడ్డలు అనమాట ఇవి. ముందు రోజు బయటికి వెళ్ళాను, కొంచెం పని ఉండి వస్తూ వస్తూ కనిపిస్తే తీసుకొచ్చాను. ఈ కొన్ని ఫిఫ్టీ రూపీస్ అంట, అంటే రెండు డబ్బాలు వస్తాయి ఫిఫ్టీ రూపీస్కి. ఒకటి అన్నాడు యాభైకి, లేదు రెండు వేయండి అని చెప్పాను. సర్లేని అతను రెండు వేశాడు. ఇవి నీళ్ళలో ఒక అరగంట సేపు ఇలా నానబెట్టాను అనమాట. బాగా ఇసుక ఇసుక ఉన్నాయి. పిల్లలకి స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి స్కూల్కి తీసుకుపోవడానికి కానీ, లేదంటే ఇంట్లో అయినా ఈవినింగ్ వచ్చిన తర్వాత అయినా తింటారు అని తీసుకొచ్చాను. ఉదయమే ఉడకబెట్టేస్తున్నాను, స్కూల్కి తీసుకెళ్తాము అని చెప్పేస్తే ఇంకా ఉదయమే ఉడకబెడదామని తీసి పెట్టేశాను అనమాట. పిల్లలకి ఇంకా చెప్పలేదు, నేను నానబెట్టిన తర్వాత చూసి అప్పుడు అన్నారు. ఇంకొచ్చేసి చెప్పాను కదా వంకాయ కూర అయితే చేస్తున్నాను, అదే మధ్యాహ్నానికి కూడా ఉంటుంది అనేసి. ఇక్కడ వంకాయ కోసము ఇంకా వంకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు అన్నీ ఇలా నీళ్ళలో ఉప్పు వేసి ఇందులో వేసేసాను. అన్నీ బాగా కడిగేసి కట్ చేసేసుకోవాలి. వంకాయ చేసి రొట్టె చేయాలి. ఇంకా చపాతీ అంటే సాయంత్రం చేద్దాంలే అనేసి ఇంకా రొట్టె అయితే చేసేస్తున్నాను. పిల్లలకి చెప్పాను అనమాట, చపాతీ ఇప్పుడు ఏం లేదులే సాయంత్రం చేస్తాను, ఇప్పుడు రొట్టె చేస్తానని చెప్పేసాను. వంకాయ కాంబినేషన్ చపాతీ కంటే రొట్టె బాగుంటుంది. ఇంకా అలాగే వంకాయ కూర కూడా పులగంలోకి బాగుంటుంది. ఇంకా రోజు అన్నం పప్పేనా అనేసి పులగం అయితే చేసేస్తున్నాను ఈరోజు. ఇంకా ఇంకా లంచ్ బాక్స్ పంపించాలి కదా అనేసి పిల్లలకు మాత్రం మధ్యాహ్నం తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఇంకా మా ఆయన ఉదయాన్నే తీసుకెళ్తాడు కాబట్టి తన కోసం అయితే ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది. ఇంకా అంటే వంకాయ అన్నము రెండు తొందరగానే అయిపోతాయి, ఇవి రెండు పెద్ద పని ఏం కాదు. ఇంకా రొట్టె ఒకటే కదా, వంట పని పెద్ద ఏం విసుగు అనిపించలేదన్నమాట ఈరోజు. ఒకటే కూర రెండు పూటలు కాబట్టి పెద్ద పని అనిపించలేదు. ఇంకా వంకాయ కోసం కూడా ఇక్కడ కుక్కర్లో పెట్టేశాను. ఆయిల్ వేసి అందులో ఉల్లిగడ్డలు వేసాను. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా టమాటా కూడా బాగా ఉడికిన తర్వాత ఇంక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ ఇవన్నీ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఒక విజిల్ రాగానే రెండు విజిల్స్ కానీ పెట్టేస్తాను. కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంక ఇదిగోండి పల్లీలు అన్నాను కదా, అవి ఉడకబెట్టేస్తే పిల్లలు అనేది ఇలా స్నాక్స్కి అయితే పెట్టేసుకున్నారు. పెద్దోడికి కూడా పెట్టాను, వాడు ముందే వెళ్ళిపోయాడు అనమాట తీసుకొని. వీళ్ళిద్దరు కొంచెం నిదానంగా వెళ్తారు కాబట్టి వీళ్ళిద్దరికి పెట్టేశాను. నాకు అసలు అయితే ఒక పది కూడా లేవన్నమాట తిందామంటే, ఒక రెండు మూడు అలా తిని ఉంటాను అంతే. ఇంకా పిల్లలు ముగ్గురికి స్నాక్స్కి పెట్టేసి తర్వాత మా ఆయన కూడా పెట్టేశాను. ఒక నాలుగైదు ఏమో అలా నాలుగైదు కూడా లేవులేండి, ఒక రెండు మూడు అలా ఉండింటే ఇంకా అవే తినేసాను అంతే. అన్నీ కలిపిన ఒక నాలుగైదు తిన్నాను అంతే అనమాట. ఇంకా సరేలే వాళ్ళకంటే ఎక్కువ అనేసి నేను కూడా ఏం పట్టించుకోలేదు. ముందు ఇంట్లో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. తర్వాత ఉంటే తింటాను, లేదంటే లేదు. ఏదైనా సరే ఎవరైనా ఇంతే ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. ఆడవాళ్ళు అందరు తిన్న తర్వాతే నేను అనమాట. నేను ఇదే ఆలోచించుకుంటాను, వాళ్ళు తింటే చాలే అనేసి. మెయిన్ పిల్లల కోసమే తెచ్చాను అనమాట అవి. తర్వాత వచ్చేసి ఇక్కడ వ్లాగు నైట్ షూట్ చేశాను. ఇంకా తర్వాత నేను వంట లంచ్ బాక్స్ అని ఏం షూట్ చేయలేకపోయాను అనమాట. తర్వాత రాత్రికి వచ్చేసి ఇక్కడ చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. ఇంకా చపాతీ చేయాలి, చెప్పాను కదా చపాతీ రాత్రికి చేస్తాను అనేసి. వంకాయ కొంచెమే ఉంది, సరిపోదు. ఇంకా చిక్కుడుకాయలు ఇంట్లో ఎలాగో ఉన్నాయి. తర్వాత ఇలా చిక్కుడుకాయ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. వంట చేసిన తర్వాత ఇంకా డబల్ అయిపోతాయి. అలాగే నెక్స్ట్ డేకి దోశ కోసం నానబెట్టేసుకున్నాను. ఆ దోశ మిక్సీ పట్టుకోవాలి, కూర చేయాలి, చపాతీ చేయాలి, సామాన్లు కడగాలి, పిల్లలకు పెట్టాలి, మళ్ళీ తిన్న తర్వాత సామాన్లు కడగాలి. ఇంకా రొటీన్ ఉంటుందన్నమాట రోజు ఇలానే. ఇంకా రొట్టెకైతే పెట్టేసుకున్నాను ఒక సైడు. అలా కూర కూడా ఉడికిందనమాట. ఇంకొంచెం దగ్గరగా ఉడికితే సరిపోతుంది. కుక్కర్లోనే పెట్టేస్తాను, తొందరగా అవుతుంది అనేసి. ఒకవేళ టైం ఉందనుకోండి ముందే చిక్కుడుకాయలు ఉడకబెట్టేసి తర్వాత బాండీలో వచ్చేసి తర్వాత వేసేసుకుంటాను. ఇంక ఇప్పటికే లేట్ అయ్యిందనమాట, సరేలే అనేసి తొందరగా చేసేస్తున్నాను. కూర అయ్యింది. ఇంకా ఆలోపు ఇక్కడ రొట్టె కాదు చపాతీకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి చపాతీలు కూడా రుద్దేస్తున్నాను. నాకు చపాతీ కంటే రొట్టె చేయడమే ఈజీ అనిపిస్తుంది. చపాతీ పిండి కలిపెట్టి కొద్దిసేపు నానాలి, రుద్దుకుంటూ కాల్చలేము, త్వరగా మాడిపోతాయి అనమాట. నాకు అలా లేదు, అలవాట్లేదు. రొట్టె అయితే చెప్పండి ఇక్కడ కొట్టుకుంటాడ కాల్చొచ్చు. రొట్టె కొంచెం టైం పడినా తొందరగా మాడిపోదు. చపాతీలు ఊరికేనే మాడిపోతాయి. చిన్న మంట మీద పెట్టి కాలుస్తే ఒట్టిగా అయిపోతాయి. దగ్గరుండి కాలుస్తేనే అనమాట చపాతీలు బాగా వచ్చేది. నేను ఎప్పుడైనా సరే అలా ఇలా అన్నీ రుద్ది పెట్టేసుకొని చపాతీలు కాల్చేస్తాను. ఇంకా పిల్లలు కూడా హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు, బెడ్రూమ్లో కూర్చొని ఉన్నారనమాట. ఈరోజు డోర్ వేసేసుకోండి అని చెప్పేశాను. ఇంకా వాళ్ళైతే బెడ్రూమ్లో కూర్చొని హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ వంట చేయడంలో బిజీగా ఉన్నాను. వంట చేసేసుకుంటేనే కొన్ని సామాన్లు కడిగేసాను. ఇంకా పిల్లల క్యారియర్ బాక్సులు అవి కూడా ఉండే అనమాట. ఈ సామాన్లు అయితే పెద్ద తలనొప్పి అనిపిస్తుంది నాకు. సింకు నిండా సామాన్లు పడిపోతాయి. ఒక్కరం కాదు, ఇద్దరం కాదు, ఐదు మంది అంటే ఇంకా నలుగురికి క్యారియర్ బాక్సులు పెట్టాలి. ఇంకా చూడండి ఒక్కొక్కరికి వచ్చేసి మూడు మూడు బాక్సులు ఉంటాయి అన్నమాట ఒక దాంట్లో. ఇలా ఉంటుంది. ఇంకా ఆ లెక్కన నలుగురికి ఒక టబ్బు సామాన్లు పడతాయి కడిగేటప్పటికి. ఇంకా అన్నీ ఇలా రుద్ది పెట్టేసుకొని చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. ఫోల్డింగ్ చపాతీస్ ఏం కాదు, నార్మల్గానే అనమాట. ఇంకా ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు నిదానంగా ఉన్నప్పుడు అయితే చపాతీలు ఫోల్డింగ్ చేసి ఆయిల్ రుద్ది మనం చేస్తాం కదా, అలా చేస్తాను. ఇప్పుడు ఇప్పటికే లేట్ అవుతుందన్నమాట. ఇంకా త్వర త్వరగా చేసేద్దాము, పిల్లలకి ఆకలి వేస్తుందండి. ఇంకా సాయంత్రం స్కూల్ నుంచి రాగానే పాలు కూడా పోసిచ్చాను. ఇంకా ఉదయం పులగం వంకాయ కదా, ఇంకా బాక్స్లలో పెడితే క్యారియర్లు ఎంత పెడతాం చెప్పండి, కొంచెం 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 అంటారు ముందే.
ఇంటికి వస్తేనేమో బాగుందంటే రెండు ముద్దలు ఎక్కువే తింటారు. స్కూల్లో ఎక్కువ తినలేరు అనమాట, చిన్న బాక్సులు కాబట్టి అవి సాలి సాలగా తింటారు. ఇంక ఇంటికి వస్తేనే ఆకలి వేస్తుంది అంటారు కాబట్టి ఏదో ఒక snacks కానీ ఇలా వంట చేయడం కానీ snacks లేనప్పుడు తొందరగా చేసేసి సిక్స్ సిక్స్ థర్టీకి అంతా పిల్లలకు ఫుడ్ అనేది పెట్టేస్తాను. ఇంకేమైనా పని ఉన్నప్పుడు ఇలా లేట్ అయ్యేది. ఇంకా చపాతీలు అయితే కాల్ చేసి పిల్లలకైతే పెట్టేసేయాలి. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా అందరం తిన్న తర్వాత సామాన్లు అన్నీ కడిగేసి మళ్ళీ స్టవ్ కడిగి కౌంటర్ టాపు టైల్స్ అన్నీ నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను. ఇంకా రోజు ఇలానే ఖచ్చితంగా ఉంటుందన్నమాట, అన్నీ కడిగేసి పెట్టే పడుకుంటాను. లేదంటే ఉదయం పని మొత్తం కిచెన్లోనే ఉన్నట్టు ఉంటుంది, పనే కాదు, చిరాకు వస్తుంది. రాత్రి ఇలా చేసి పెట్టేసి ఉదయం ఒక అరగంట లేటుగా లేచినా కూడా ఏం కాదనమాట, అనుకున్న టైంకే పనులు పూర్తి అయిపోతాయి. ఇంక ఇదిగోండి అందరం తిన్న తర్వాత ఇంకా అన్నీ కడిగేసి ఇలా నీట్గా సర్దేశాను. ఇంకా మా ఆయన ఒక్కడు తినాలి, తను ఇంకా రాలేదన్నమాట డ్యూటీ నుండి. ఇంకా ఆలోపు దోశ పిండి కూడా పట్టేసి సామాన్లు అన్నీ కడిగేసాను. కొంచెం పులగం కూడా ఉండింది, కొంచెం దోశ పిండిలోకి అన్నం వేసి పడతాను అనమాట, అలానే అలవాటు. దానికోసం కొంచెం అన్నం వండాను, అందులోంచి పిల్లలు కూడా తిన్నారులేండి. ఒక ముద్దే మిగిలింది, పులగం మాత్రం అలానే ఉండింది అనమాట. ఇదిగోండి చిక్కుడుకాయ. తర్వాత చపాతీ ఇంక ఇవి వచ్చేసి మా ఆయనకు అనమాట, తనకు కూడా వచ్చి తింటే పని అయిపోతుంది. ఇంకా పాలు రావాలి, పాలు వచ్చేసరికి eight forty five, eight fifty, eight fifty five ఇలా అవుతుంది. అవి వచ్చి వేడి పెట్టి చల్లగా చేసి తోడు పెట్టి ఇదే టైం పడుతుంది అనమాట.